శాసనసభ ద్వారా ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు పొందినటువంటి మహిళలందరికీ నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. మీకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు మీ పేరుని ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని కుటుంబంలో ఒక శక్తివంతురాలుగా చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈనాడు ఈ చట్టాన్ని కూడా సవరించి 10 సంవత్సరాలకు ఎలియనబుల్ రైట్స్ ఇచ్చాం. మీరు ఈ స్థలాన్ని, ఈ ఇంటిని జాగ్రత్తగా ఉంచుకొని మీరు అభివృద్ధి చెందాలని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి నాయకుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. ఆయన ఆశల్ని, ఆశయాల్ని మీరు నెరవేర్చడానికి మీ వంతు కృషి మీరు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, వారికి ఈ చట్టం ద్వారా పెద్ద ప్రయోజనం సమకూరుతుందని, పెద్ద ఎత్తున వారు ఆస్తిపరులుగా మారుతారని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇది సభ్యులందరికీ సమాచారాన్ని నేను అందిస్తున్నాను.
The question is that Andhra Pradesh Assigned Lands Prohibition Transfers Amendment Bill 2024 be taken to consideration.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, crop Insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance కట్టని ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, Input subsidy ఇవ్వని ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ ఇవ్వనటువంటి ప్రభుత్వం, అర బరకం ముక్కు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం, బరకం ముక్కు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం, ధాన్యం కొనలేనటువంటి ప్రభుత్వం, ధాన్యం
Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is considered. Honorable Speaker, I shall now put the clause to vote. There are no amendments to clause 2 and 3. Clause 1 enacting formula long bill, and they are before the House. The question is, those who are for the clauses and 2 and 3, clause 1 enacting formula in long title, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The clause 2, 2 and 3, clause 1 enacting formula in long title to stand part of the bill. I shall now request the Minister for Revenue, Registration and Stamps to move the motion for passing the bill.
Sir, I beg to move that the bill be passed.
కొనలేనటువంటి ప్రభుత్వం,
Bill be passed.
Current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయిన్నర current Subsidy ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయిన్నర current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, క్రాప్
Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Those who yes have it, yes have it. The motion is carried and bill be passed.
అధ్యక్ష, ఇది కొత్త విధానం సృష్టించినారు అధ్యక్ష వీళ్ళు. ఇప్పుడు కాదు అధ్యక్ష, 2004లో అధికారము కోల్పోయిన తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు అధ్యక్ష, ప్రతిరోజు అడ్జర్న్మెంట్ మోషన్. అసలు అడ్జర్న్మెంట్ మోషన్ అనేది ఎందుకు అధ్యక్ష ఉండేది? అడ్జర్న్మెంట్ మోషన్ ఎందుకు ఇచ్చిండేది ఆ ప్రొవిజను? ప్రతిరోజు అధ్యక్ష కేవలము సభను ఏ విధంగా జరగనీయకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష. దాంతోపాటు అందరు కలిసి ఇవి పెట్టుకుండేది పైకి ఎక్కేది అధ్యక్ష. ఎందుకు టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచాలి. చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష. ఇప్పుడు చూడండి అధ్యక్ష, పేపర్లు చింపడం వేయడము, ఇవన్నీ చాలా అన్రూలీ చీప్ మెథడ్స్. అసలు పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష, ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అపోజిషన్, ఎంత రెస్పాన్సిబుల్గా ఉంది అపోజిషన్ అనేది. వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి, తద్వారా వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపాలి. పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అసలు సభ ఉండేది ఎందుకు, సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారు అనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అందులో కూడా అధ్యక్ష, అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళకి కాపీ రైట్ అధ్యక్ష. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్. బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది? బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది. బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే. 6 వాళ్ళు ఏదో బయట ఇవి పాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష, అవి కూడా కాపీనే. పక్క రాష్ట్రం నుంచి 2 స్కీములు, ఆ రాష్ట్రం నుంచి 2 స్కీములు, ఈ రాష్ట్రం నుంచి 2 స్కీములు కాపీ. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష, వాళ్ళకి పేటెంట్ రైట్ ఇది. కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్నారు. అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా ఫోర్సిబుల్గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష. కింద ఉండే వాళ్ళను కూడా పైకి లాగుతున్నారు, వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు. కాబట్టి అధ్యక్ష, under sub rule 2 of rule 340 అధ్యక్ష, I request that the following members may be suspended from the service of the house for today, the 7th February 2024. Bendalam Ashok, Nandamuri Balakrishna, Gorantla Buchaiah Chowdary. Buchaiah Chowdary గారి అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఎంత అధ్యక్ష, ఏజ్డ్ పర్సను, ఎక్స్పీరియన్స్డ్ పర్సను, ఆ వయస్సుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం. ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చిన్నరాజప్ప, ఈయన అయితే అధ్యక్ష, ఈయన యాక్చువల్గా former deputy chief minister and former home minister. ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష, ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన. దాని తర్వాత అధ్యక్ష ఘన వెంకటరెడ్డి పాపం, ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పాలంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష, కిందనే నిలబడుకుంటారు, పైనుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా. వెలగపూడి రామకృష్ణ బాబు, నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజు, ఏలూరి సాంబశివరావు, డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష, they may be suspended from the service of the house for today అధ్యక్ష.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని, కౌలు రైతుల్ని Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ఆక్వాకు రూపాయన్నర కరెంట్ సబ్సిడీని ఎత్తేసిన ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ చేయలేని ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ ఎత్తేసిన ప్రభుత్వం, క్రాప్ ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రభుత్వం, క్రాప్ నా పేరు చదవలేదు, ఐదుగురే.
Yes. Now I am suspending these members. Shri Bendalam Ashok, Kinjarapu Atchannaidu, Shri Nandamuri Balakrishna, Shri Buchaiah Chowdary, Nimmakayala Chinarajappa, Shetty Ganapathiraju, Naidu, Shri Velagapudi Ramachandrababu, Ramanaidu, Shri Inchara Ramaraju, Shri Eluru Sambasivarao, Shri Dola Sri Bala Veeranjaneya Swamy. Please, all these members are suspended. Please get out from the house. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the following members are suspended from the services of the house today, 7th February 2024. చదివాను. రైట్, నువ్వు చదవలేదని నేను చదువుతున్నా. చల్ చల్ చల్. అవును, చదివాను.
ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వని ప్రభుత్వం, రూపాయన్నర కరెంట్ ఆక్వా సబ్సిడీ ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయన్నర కరెంట్ సబ్సిడీ ఎత్తేసిన ప్రభుత్వం, ఏ ట్యాక్స్ కు బలైన ఆక్వా రంగం.
Yes. Now 0 hour. Now 0 hour. Kalavathi.
ధన్యవాదాలు అధ్యక్ష. నా నియోజకవర్గంలో పూర్తిగా రైతులు పంటల మీద ఆధారపడి ఉన్నారు. ముఖ్యంగా భామిని మండలం, సీతంపేట మండలంలో పూర్తిగా మైనర్ ఇరిగేషన్ మీద ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. తమరు ఈసారి బడ్జెట్లో ఈ చిన్న సన్నకారు రైతుల కోసం మైనర్ ఇరిగేషన్ కోసం కొంత కేటాయింపులు జరిపించి నా నియోజకవర్గ ప్రజలకు ఇరిగేషన్ ద్వారా ఏవైతే రైతులు పండించుకునే రోడ్ల విషయంలో కల్వర్ట్లు, స్లాబ్ కల్వర్ట్లు, అలాగే అనేక చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఆ చెరువులకి నింపుకునే విధంగా స్లోయేజ్లు, ఓపెన్ హెడ్ ఛానల్స్ని మరి ఆధునీకరించుకోవడానికి తమరు ద్వారా మైనర్ ఇరిగేషన్ ద్వారా మాకు కొంత నిధుల్ని కేటాయిస్తే మా ఏరియా ప్రాంత ప్రజలందరూ కూడా రైతులకి న్యాయం జరుగుతుంది అధ్యక్ష. మరి పూర్తిగా ట్రైబల్ ఏరియాలో ఉండే సీతంపేటలో మరి పంటలు పండించుకునే మా గిరిజనులకు ఉపాధి హామీ పథకం కింద ప్రతి మొక్క మాకు జీడి మామిడి మొక్కల కిందన వర్క్ చేసుకునే ఉపాధికి మనకి ప్యాచ్ వర్క్ని ఇప్పించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉండే రోడ్లు పక్క ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్ని కూడా తీసుకునే వెసులుబాటుని ఉపాధి పని ద్వారా ఇచ్చి మరి ఆ ప్రాంతంలో ఉండే పంటలకు తోడుగా నిలబడే విధంగా ఉపాధి హామీ పథకాన్ని మరి రైతుల తాలూకా పంటలు తీసుకోవడానికి వీలుగా ఉండే విధంగా రోడ్డు సౌకర్యాలని, సప్టాన్ని, స్లాబుల్ని ఇచ్చి, అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉండే పండించుకునే మరి గిరిజన రైతుల కోసం కూడా మరి అవసరమైన చోట్లంతా స్లాబ్లు, ఫ్లడ్ ప్రొటెక్షన్ వాళ్ళను ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. మరి నా ప్రాంతంలో 2000 మైనర్ ట్యాంక్స్ ఉన్నాయి అధ్యక్ష. వాటిని ఆధునీకరించే విధంగా ఉపాధి పని ద్వారా కానీ మైనర్ ఇరిగేషన్ ద్వారా నిధులు కేటాయిస్తే మా రైతులందరూ కూడా న్యాయం జరుగుతుందని తమరి ద్వారా తెలియజేసుకుంటాను అధ్యక్ష. ఈ రకంగా మరి 4 నెలలుగా ట్యాంకులకు నీరు అందిస్తే వాటి వలన మరి రైతులకు అలాగే వ్యవసాయం చేసుకునే మరి ఆ పాడి పశువులకు కూడా నీటి ఆధారం లభిస్తుంది అధ్యక్ష. మా ప్రాంతంలో మరి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశానికి ఇది ఎంతో దోహదపడుతుందని తమరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ప్రాంతంలో ఇంకా మరి భామిని మండలంలో గత సంవత్సరం మరి పంటలు పండినప్పటికీ వాటిని ఆఖరి పంటకి నీరు అందించలేకపోని కారణంగా చాలా రైతులకి కరువు మండలంగా వారు ప్రకటించమని కూడా కోరారు అధ్యక్ష. ఎందుకంటే డైరెక్ట్గా వంశధార కాలువ నిర్మాణం జరుగుతుంది. అలాగే నా ప్రాంతంలో తోటపల్లి ఆధునీకరణకు కాలువ నిర్మాణం జరుగుతుంది. కానీ పిల్ల కాలువల ఆధునీకరణ కోసం తమరు మైనర్ ఇరిగేషన్ ద్వారా ఫండ్ని మరి రానున్న బడ్జెట్లో మాకు కొంత కేటాయింపులు జరిపితే ఈ చిన్న రిజర్వాయర్లు.